ఓం వాగర్థావివ సంపృక్తౌ వాగర్తః ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ ఉమామహేశ్వరాభ్యాం నమః. హిందూ బంధువులందరికీ కూడా నమస్కారం. అలాగే క్రోధినామ సంవత్సర నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ. ఈ సంవత్సరం ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉన్నాయో ఒకసారి గోచార ఫలాలు మనం తెలుసుకుందాం. మేషరాశి వారికి క్రోధినామ సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతుంది, వాళ్ళ గోచార ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనే విషయం తెలుసుకుందాం. ఈసారి మేషరాశి వారికి ఆదాయము 8, వ్యయము 14, రాజ్యపూజ్యత 4, అగౌరవము 3. ఈసారి మేషరాశి వారికి అబ్దాది నుండి 1/5/2024 వరకు గురువు జన్మస్థాన సంచారము చేత అశుభుడవుతున్నాడు. అందువల్ల వాళ్ళకి కొన్ని నష్టములు, చిత్తభ్రాంతి మరియు బుద్ధి చాంచల్యము మొదలైన నష్టాలు ఈ విధంగా జరుగుతుంటాయి. అలాగే ధన నష్టము కూడా జరగబోతూ ఉంది. అలాగే 2/5/2024 నుంచి సంవత్సరాంతం వరకు అనగా క్రోధి సంవత్సరాంతం వరకు కూడా వాళ్ళకి గురువు రెండవ స్థానం వల్ల శుభుడవటం వలన వాళ్ళకి అప్పటి నుండి ఎంతో ధనలాభం కానీ, వాళ్ళు చేయు వృత్తులందు, వ్యాపారములందు కానీ, ఉద్యోగములందు కానీ మంచి ఉన్నత విద్య, అట్లాగే వీరు చేయు వృత్తులందు కానీ, వ్యాపారములందు కానీ, ఉద్యోగములందు కానీ కొంతవరకు ఆటంకములు కూడా వచ్చే అవకాశం ఉన్నది. అలాగే వీరికి 2/5/2024 నుంచి వత్సరాంతం వరకు అనగా క్రోధినామ సంవత్సర వత్సరాంతం వరకు వీరికి జన్మరాశి నుంచి రెండవ స్థానం వరకు గురువు వెళ్తున్నాడు కనుక శుభుడవుతున్నాడు. అందువల్ల వీరికి బుద్ధి నిలకడ మరియు చేయు వృత్తి, వ్యాపార, ఉద్యోగములందు స్థిరత మరియు లాభాలు కూడా వచ్చే అవకాశం ఉన్నవి. అలాగే శనీశ్వరుడు 11వ స్థాన సంచారము చేత శుభుడవుతున్నాడు. అందువల్ల వీరికి చేయు ప్రయాణాలు మరియు ఏదైనా వ్యాపారం, ఇనుము మొదలగు వ్యాపారములు వీళ్ళకు లాభసాటిగా జరగవచ్చని చెప్పవచ్చు. అదేవిధంగా వీరికి మానసిక స్థైర్యము మరియు చేయు వ్యాపారములందు ముఖ్యముగా ఇనుము, నూనె మొదలగు చేయు వ్యాపారములందు వీరికి మంచి ఆదాయం ఉండవచ్చునని చెప్పవచ్చు. అలాగే వీరికి మానసికంగా ఎంతో స్థైర్యంగా ఉండగలుగుతారు ఆ శనీశ్వరుని ఏకాదశ స్థాన సంచారము చేత. వీరికి ఈ వత్సరాంతం కూడా శుభముగా ఉన్నదని చెప్పవచ్చు.